హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు శనివారం కదా, సుప్రభాతం అయితే ఉదయాన్నే పెట్టానండి. గుమ్మానికి ముగ్గులైతే నీట్గా ఉన్నాయి. ఎదురుగా చూడండి, గ్రీనరీ చాలా బాగా కనిపిస్తుంది. మాకు డోర్ తీయగానే తోట కనిపిస్తుందండి, చాలా బాగుంటుంది. అక్కడ పక్షులు కూడా బాగా అరుస్తాయి కూడాను. ఉదయాన్నే మేడపైకి ఎక్కాను. ఇంకా కొద్దిసేపు పోయాక మేడపైకి ఎక్కలేమండి. మొక్కలకి వాటర్ ఇస్తుంటే ఎండ చెమటలు కూడా ఎక్కువ ఉంటాయి. అందుకనేసి ఫైవ్ ఫిఫ్టీన్ కల్లా పైకి వెళ్ళాను మేడపైకి. మొక్కలకైతే వాటర్ ఇస్తానండి, వేస్తున్నాను. ఉదయాన్నే సాయంత్రం రెండు పూటలు వాటర్ ఇవ్వాలండి. అటు సూర్యనారాయణమూర్తి, ఇటు చంద్రుడు ఇద్దరు కనిపిస్తున్నారు కదా. అలాగే ఇక్కడ ముగ్గులు పెట్టాను, చాలా బాగున్నాయా చెప్పండి కామెంట్ రూపంలో ఎలా ఉన్నాయనేది. ఇది సగంలో వదిలేసానండి. ఆ రోజు అప్పటికే చీకటి అయిపోయింది అనేసి వేయలేదు. మేడ పైన లైట్ కూడా ఇంకా పెట్టలేదు, అందుకనేసి మళ్ళీ ఇంకొక రోజు వేద్దాము మరుసటి రోజు అనేసి ఊరుకున్నాను. మొక్కలకైతే వాటర్ అయితే ఫుల్గా ఇస్తున్నానండి, లేకపోతే సాయంత్రానికి ఒళ్ళిపోతున్నాయి. ఇంకా మొక్కలకి వాటర్ పోసాక మొక్కల మీద కూడా ఫుల్గా జల్లిస్తే మొక్కలు కూడా ఫ్రెష్గా ఉంటాయి, ఎండకు కూడా కొంచెం తట్టుకోగలుగుతాయి అనేసి నేను అనుకుంటున్నాను. అందుకనేసి అలా జల్లుతున్నాను. ఇదండి, మొక్కల మీద ఫుల్గా వాటర్ అయితే జల్లిస్తాను. మా పువ్వులు అయితే చాలా బాగున్నాయి. సమ్మర్లో కూడా అన్ని మొక్కలకి పువ్వులు ఉన్నాయండి. ఈ వాటర్ అయితే పక్షులు ఏమైనా వస్తున్నాయి కదా అనేసి వాటర్ మూడు దగ్గరలు ఉంచానండి. ఇప్పుడు ఎక్కడైనా తాగుతాయి కదా అనేసి, వస్తున్నాయి కదా అనేసి ఉంచాను. సో జున్ను అయితే చేసుకున్నానండి, ముందు రోజు నైట్ చేశాను. ఇంకా మార్నింగ్కి బాగుంటుంది కదా అనేసి ఫ్రిడ్జ్లో పెట్టేసి తీసానండి. చాలా బాగుంది, చాలా బాగా కనిపిస్తుంది. ఇంకా టేస్ట్ అయితే చూడాలి. ఇంకా ఈరోజు శనివారం కదా, ఇల్లు అయితే క్లీన్ చేసుకుంటున్నానండి. మనకు పట్టులు అంటే ఇవి కనిపించవు కానీ లైట్ వేసేటప్పుడు ఎక్కడైనా కనిపిస్తాయి కదా అనేసి ముందుగానే ఇలాగ ఎప్పుడో అప్పుడు తుడుచుకుంటే ఇంకా ఏం కనిపించవు కదా అనేసి క్లీన్ చేస్తున్నాను. ఎలాగో సాటర్డే కదా అనేసి ఏం లేవు, కాకపోతే ఒకసారి అలా తుడిసిస్తే బెటర్ అనేసి మొత్తం తుడుస్తానండి. ఇంకా శ్రీనివాస పాటలు కూడా పెట్టుకున్నాను. శనివారం కదా, పాటలు వింటూ పని చేసుకోవడం నాకు బాగా అలవాటండి. ఈ పూజా రూమ్ పైన కూడా ఏదైనా డస్ట్ ఉంటుంది కదనేసి క్లీన్ చేస్తున్నాను. అలాగే పూజా రూమ్ కూడా ఈరోజు క్లీన్ చేద్దాం అనుకున్నానండి.
ఈ చీపురు వచ్చి కొత్త చీపురు అండి, అందుకే నేను తుడుస్తున్నాను, ఇంక వాడలేదు, ఇప్పుడే తీసాను. అందుకనేసి కొంచెం బయట అలా చెత్త దులిపేసి గోడకి తుడుస్తున్నాను. అయినా ఈ చీపురిదే ఇంకా డస్ట్ ఉంది, పడుతుంది. కొత్త చీపురు కదా, చిన్న వస్తాయండి, చిన్న నులుములాగా వస్తాయి కదా, కొత్త చీపురు కదా అనేసి పూజ రూమ్ కూడా క్లీన్ చేశాను. తర్వాత క్లాత్తో మొత్తం ఫోటోలన్నీ తీసి క్లీన్ చేసి బుట్టలన్నీ పెట్టుకొని చాలా టైం అవుద్దండి. ఇంకా ఇది వచ్చి మా రాజాం జాతరలో కొన్నాను, చాలా బాగుంది కదండి. నాలుగు ఏనుగులు వస్తాయి. ఇంక ఇది కూడా క్లీన్ చేసేస్తున్నాను, ఇల్లు కూడా బాగా దులుపుతున్నాను, ఏదైనా డస్ట్ ఉంటే పోద్దని. చాలా బాగుంది కదా ఇదండి. పూజ రూమ్ నీట్గా అన్ని ఫోటోలు క్లీన్ చేసుకుని బుట్టలు పెట్టానండి. మళ్ళీను వన్ మంత్ అయిపోయింది, అందుకనేసి కొంచెం దూరంలో ఉంటుంది అనేసి ఫోటోలకైతే క్లీన్ చేసుకున్నానండి. ముగ్గు అయితే చాలా బాగా వచ్చిందండి, నీట్గా వచ్చింది. అన్ని ఫోటోలకి బొట్లు పెట్టుకున్నాను. బొట్లు పెట్టాను కానండి చెమట అయితే విపరీతం కారింది. ఎంత వేరం బొట్లు పెట్టేసి ఇంక ఫ్యాన్ దగ్గరికి వెళ్దాం అనిపించింది. కానీ ఓపిక మీద ఏ దేవుడికి వదలలేదండి, మొత్తం బొట్లు పెట్టాను. నీట్గా బొట్లు పెట్టేసి ఇంకా పూజ అయితే ఈవినింగే అవుతుందండి, ఇప్పటికే చాలాసేపు అయిపోయింది. ఇది వచ్చి మా అత్తయ్యదట, మా అదే మా ఆడపడుచేమో నాకు అడిగితే ఇచ్చారు. చాలా బాగుంది కదండి, చాలా బాగుంది. ఇప్పుడు ఈ డిజైన్ కూడా ఉండదేమో, ఇప్పుడు కొత్త కొత్త డిజైన్లు వస్తున్నాయి. ఇది ఓల్డ్ డిజైన్ కానీ బాగుందండి, చాలా బాగుంది. లక్ష్మీదేవికి అదే అన్నపూర్ణ దేవిని పెడదాం అనుకుంటున్నాను. అలాగే క్లీన్ అయితే చేసుకున్నాను. కొన్ని కొన్ని.